మారుమూల గ్రామంలో విధులు నిర్వహిస్తున్న టంచన్గా సమయానికి ముందే వెళ్లి తన విధులను నిర్వహించడంలో ముందుంటారు. ఆమె సేవలను గుర్తించిన ప్రభుత్వం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డును ప్రకటించింది. చిన్నతనంలో కడు పేదరికాన్ని చవిచూసిన ఆమె పట్టుదలతో చదివి ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా విద్యార్థులకు సేవలందిస్తోంది. నగరంలోని నాల్కల్ రోడ్డులో నివాసం ఉండే పూజారి మనోజకు చిన్నప్పటి నుంచే విద్యాబోధన అంటేనే మక్కువ. ఆమె అభిరుచి మేరకు టీచర్ ఉద్యోగం లభించింది. అయితే మనోజ 1999 నుంచి 2006 సంవత్సరం వరకు అంటే సుమారు 7 ఏళ్లు ఎయిడెడ్ స్కూల్లో విద్యాబోధన చేసి ఎంతో శ్రమించింది. ఆమె శ్రమకు తగ్గ ఫలితంగా 2006 డిఎస్సిలో ప్రభుత్వ టీచర్గా బోధన చేస్తుంది. ప్రస్తుతం ఆమె ఇందల్వాయి మండలం గౌరారం యూపీఎస్ స్కూల్ విద్యార్థులకు పాఠాలు బోధిస్తుంది. ఆమె అందిస్తున్న సేవలకు ప్రతి ఏడాది అందించే అవార్డులో భాగంగా ఈ ఏడు ఉత్తమ ఉపాధ్యాయురాలుగా శుక్రవారం రోజున జిల్లా కలెక్టర్ DEO చేతుల మీదుగా అందుకోనుంది. గతంలో కూడా హజారి మనోజ ఎన్నో అవార్డులు అందుకున్నారు. గతంలో విధులు నిర్వహించిన బిక్నూర్ మండలం తలమట్లలో సక్సెస్ స్కూల్లో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా 2016లో లైన్ ఇంటర్నేషనల్ క్లబ్ రాష్ట్ర స్థాయి అవార్డును రవీంద్ర భారతిలో బహుకరించినట్టు ఆమె వివరించారు.
నేను 2009 నుంచి 8 ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను యూపీఎస్ గౌరారంలో. ఈ యూపీఎస్ గౌరారంలో పనిచేసిన నుంచి నాకు చాలా అవార్డ్స్ వచ్చాయి. అందులో 2006లో 2009లో రాకముందే నేను బిక్నూర్ మండలంలో అవార్డు తీసుకొని వచ్చాను. తర్వాత ఇక్కడ 2016లో నాకు లయన్స్ క్లబ్ వాళ్ళు ఇంటర్నేషనల్ రాష్ట్ర స్థాయి అవార్డు ఇచ్చారు. దాని తర్వాత ఎస్ఎస్కే నిజామాబాద్ క్షత్రియ సమాజ్ వాళ్ళు కూడా నాకు ఉత్తమ ఉపాధ్యాయురాలుగా సన్మానించారు. దాని తర్వాత ఆర్మూర్లో కూడా ఎస్ఎస్కే వాళ్ళు ఉత్తమ ఉపాధ్యాయులుగా సన్మానించారు. తర్వాత మన ఎమ్మెల్సీ సుధాకర్ రెడ్డి సార్ కూడా హైదరాబాద్లో పిలిపించి రాష్ట్ర స్థాయిలో నన్ను సన్మానించారు. తర్వాత.
మనోజ మేడం తర్వాత ప్రైమరీ గీతాంజలి గారు ఎంపీఎస్ బాల్కొండ, వెంకటరమణ గారు ఎంపీఎస్ ధర్మారం, వెంకటేశ్వర్లు గారు ఎంయూటీఎస్ ఖానాపూర్, సుధీర్ గారు EAS high school Kisan Nagar, Sudheer Pentareddy గారు ఈఏఎస్ హై స్కూల్, అలాగే గోపీచంద్ గారు, సారీ సుధీర్ మెహతా గారు మీరు రెడీగా ఉండాలి. నరేష్ రావు గారి తర్వాత మనోజ గారు. నరేష్ అయిపోయింది అవార్డు. మేడం పేరు మనోజ మేడం. నరేష్ తర్వాత మనోజ మేడం ఒక్కనే కదా ఆర్డర్ దెబ్బతింటుంది. ఈ మనోజ మేడం 34 నంబర్. తర్వాత నరేష్ రావు గారు 33. నరేష్ నువ్వు దీంట్లో నరేష్ అయిందా? నేను నరేష్ అని చెప్పి ఆర్డర్ దెబ్బతింటుంది నా బాధ నాది. అన్న ఇప్పుడు మనోజ మేడం 33. ఇప్పుడు నరేష్ జరుగుతున్నది. సారీ, మనోజ మేడం 34, నరేష్ నడుస్తుంది 33. ఇప్పుడు 33 నడుస్తుంది. కాసర్ల నరేష్ రావు గారు.